Hi friends, welcome to our channel. ఈరోజు మన టేస్టీ recipe వచ్చి పొంగలి విత్ పల్లీ చట్నీ తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు పొంగలి కోసం ఇక్కడ పెసరపప్పు రెండు గ్లాసులు తీసుకున్నాను. చిన్న గ్లాస్తో రెండు గ్లాసులు అయితే వేసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే పప్పు తీసుకున్నానో అదే గ్లాస్తో బియ్యం వేస్తున్నాను. రెండు గ్లాసుల పప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసాను ఈక్వల్గా. ఇప్పుడు వీటిలన్నిటిని కూడా శుభ్రంగా కడిగేసుకొని నానబెట్టుకుందాము. ఇలా ఇవి నానేలోపు మనం పోపు అనేది తయారు చేసుకుందాం. ఏమేమి కావాలనేది ఇక్కడైతే శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు పోసుకొని నేనైతే నానబెట్టుకుంటున్నాను. ఒక పది నిమిషాలైనా నానబెట్టుకోండి, బాగా ఉడుకుతుంది. ఇలా మంచినీళ్ళు పోసుకొని నానబెట్టేసుకుంటున్నాను. బియ్యం ఎంత తీసుకున్నామో పప్పు కూడా అంతే సమానంగా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. కుక్కర్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాను. రెండు ఆయిల్ అలాగే నెయ్యి కూడా వేసాను. ఇప్పుడు దీంట్లోకి జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. మీ దగ్గర జీడిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ మరుగుతున్న నూనెలో వేసేస్తున్నాను. ఇంకా మీకు ఇష్టమైతే అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. జీడిపప్పు, అల్లం ముక్కలు ఇక్కడ నా దగ్గర ఏంటంటే లేవు కాబట్టి నేను ఉన్న వాటితోటే చేసేస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ కూడా వేసేసుకొని వేయించేస్తున్నాను. ఇవన్నీ కూడా ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు బియ్యము పెసరపప్పులోంచి నీరంతా తీసేసి వేసేసుకుంటున్నాను. వేసేసుకున్న తర్వాత ఒకసారి ఒక్క వన్ సెకండ్ టూ సెకండ్స్ అలాగా ఇలా ఒకసారి అయితే వేయించేసుకోండి. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు పోసుకోవాలి. ఇక్కడ మనకి నాలుగు గ్లాసులు అయితే వచ్చినాయి కదా, బియ్యం రెండు గ్లాసులు, అలాగే పప్పుకు రెండు గ్లాసులు. మనం అన్నానికైతే గ్లాసుకి రెండు గ్లాసులు వేసుకుంటాం కదా వాటర్. ఇక్కడ కొంచెం ఎక్కువ మెత్తగా కావాలి కాబట్టి ఒక గ్లాసుకి మనం మూడు గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ అంటే నేను పన్నెండు గ్లాసులు అయితే తీసుకున్నాను వాటరు. పన్నెండు గ్లాసులు కూడా ఇందులో వేసేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మీకు ఎల్లో కలర్ కావాలనుకుంటే ఈ టైంలో కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఇక్కడ నేను ఏంటంటే పసుపు వేయట్లేదు. మీకు బాగా పచ్చిగా కనపడాలనుకుంటే కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఉప్పు వేసేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిపేసి మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్ అయితే రాణిస్తున్నాను. మూడు విజిల్ రానిచ్చిన తర్వాత ఇప్పుడు పల్లీలు, పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకుంటున్నాను. ఆయిల్ వేయకుండా వేయించుతున్నాను వీటిని. తర్వాత వీటిని మిక్సీ జార్లో వేసేసుకొని మూడు చిన్న వెల్లుల్లిపాయ రేకలు వేసాను. ఉప్పు కొంచెం వేసాను సరిపడగా. ఉప్పు వేసిన తర్వాత చిన్న ముక్క చింతపండు కూడా వేసుకున్నాను. మిక్సీ పట్టేసుకున్నాను. నీళ్ళు లేకుండా ఫస్ట్ మిక్సీ పట్టేసుకోండి. ఇలా మెదిగిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ నీళ్ళు వేయకూడదు. ఒకసారి తిరిగిన తర్వాత వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే మెత్తగా చట్నీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కొంచెం తాలింపు వేసేసుకుందాం. ఎండుమిరపకాయ, అలానే కరివేపాకు, జీలకర్ర, ఆవాలు వేసాను. మీకు ఇష్టమైతే శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి విజిల్ అయితే వచ్చేసినాయి. మూత తీసేసిన తర్వాత మనకి ఇలా మెత్తగా అయితే ఉడికిపోయింది. ఒకసారి గరిటతో మొత్తం అంతా కలిపేసుకొని దీంట్లోకి కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. పైన కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా నెయ్యి వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది ఎక్కువ వస్తుంది. మీకు ఇంకా జీడిపప్పులు కావాలన్నా వేసుకోవచ్చు అని చెప్పాను కదా, మీకు ఇష్టం ఉంటే జీడిపప్పులు కూడా వేసుకోండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వేడి వేడి పొంగలి విత్ పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్లో చూడడానికి కొంచెం జారుగా ఉంటుంది, కానీ మనం చల్లారిపోయేసరికి కొంచెం గట్టిగా అయిపోతుంది. మీకు ఎంత జారుగా వద్దనుకున్న వాళ్ళు కొంచెం నీళ్ళు తగ్గించి వేసుకున్నా కానీ అన్నం పొడి పొడిగా అనిపిస్తుంది. కానీ పొంగలి ఇలా ఉంటేనే బాగుంటుంది. ఆవకాయ పచ్చడితో కానీ అలాగే పల్లీల చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.